భారతీయ జనతా పార్టీ Tirupati గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తాతానగర్ పెద్దకాపు వీధి బూత్ నెంబర్లో ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు పరిధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Tirupati అసెంబ్లీకి బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని కోరారు. కేంద్రంలో మళ్లీ మోడీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి, ప్రసాద్, బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కట్టమంచి చంద్రబాబు యాదవ్, ఏ వన్ మస్తాన్, రమణప్ప, చెంగల్రాయలు, నాదముని, పీరంబాయ్, రహీంబాయ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో, దేశంలో కూడా విత్తనం ఫ్రీగా వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు ఒక పక్క మోడీ గారు. అది పేదవానికి బతికే విధంగా స్ట్రీట్ వెండర్స్, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళకి, పేదవారికి లోన్ ఇచ్చే విధంగా అదొక ఏర్పాటు చేసి తద్వారా కొన్ని లక్షల మంది పేదవాళ్ళు లోన్ తీసుకొని వ్యాపారం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రపంచంలోనే కోవిడ్ వచ్చేసి భారతదేశానికి అయిపోయి విదేశాల నుంచి మన కోవిడ్ చికిత్స రావడం జరిగింది. దాన్ని కొనలేని పరిస్థితుల్లో ఉండే పేద వర్గాలకి మోడీ గారు ఒక ఇంజక్షన్ ఫ్రీగా వ్యాక్సిన్ని తయారు చేసి భారతదేశం అంతా ఫ్రీగా పంచడం జరిగింది. ఇటువంటి సంవత్సరంలో భారతీయ జనతా పార్టీకి ఆదరించాలని కోరుకుంటూ.